చే ఆ గొప్ప దీవెనలు పొందుకోవాలని ప్రభు నామం చేస్తూ ఉన్నాం. ఈ సమయాన్ని మన మొదలు పాస్టమ్మ గారికి అప్పగిస్తూ ఉన్నాం.
ఈ యొక్క రాత్రికాలపు ఆరాధన కార్యక్రమంకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. మన యొక్క అంశము వచ్చేసి సిలువ త్యాగము ద్వారా ప్రధానమైనటువంటి ఆశీర్వాదములను గురించి కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. సిలువ త్యాగము ద్వారా ప్రధాన ఆశీర్వాదము, ఎలాంటి ఆశీర్వాదాలు మనకు వచ్చాయి, ఎలాంటి మేలులను మనము పొందుకున్నాము అనేది కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. అందుకోసమే చదువుబడిన లేఖనాన్ని మరొకసారి చదివి వినిపించండి. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. చాలండి. ఈ చదువుకున్న లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనము అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారమై ఉండగా ఆయన మనలను బ్రతికించెను అని లేఖనంలో, క్రీస్తుతో కూడా బ్రతికించెను అని లేఖనములలోనే మనం చూస్తూ ఉంటున్నాం. నిజంగా క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికిస్తూ ఉన్నట్లు లేఖనములలోనే మనం చూస్తూ ఉంటున్నాం. అయితే మనలో మనము ఎలా ఉన్నాము అంటే, ఆయన ప్రాణము పెట్టకపోతే, ఆయన సిలువలో మరణించకపోతే, ఆయన సిలువ త్యాగము ద్వారా మనందరినీ కూడా పాపముల నుండి అపరాధముల నుండి మనలను క్రీస్తుతో బ్రతికించినట్లు లేఖనములలోనే మనం చూస్తూ ఉంటున్నామండి. అందుకోసమే జ్ఞాపకము చేసుకున్నట్లయితే యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో రెండవ అధ్యాయము ఏడో వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. ప్రియులారా, ఆ, ప్రియులారా, మొదట నుండి మీకున్న పూర్వపు ఆజ్ఞనే గాని క్రొత్త ఆజ్ఞను నేను మీకు రాయటలేదు. ఈ పూర్వపు ఆజ్ఞ ఆ, మరియు కొత్త ఆజ్ఞ మీకు రాయుచున్నాను. చీకటి గ్ర గతించుచు ఉన్నది, ఆ, ఇప్పుడు ప్రకాశించుచున్నది గనక. యోహాన్ రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనము. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. చాలండి. ఈ చదువుకున్న లేఖనము సిలువ త్యాగము ద్వారా మొట్టమొదటిగా క్రీస్తుతో బ్రతికించబడుతూ ఉన్నాం. క్రీస్తుతో ఎలా బ్రతికించబడుతూ ఉన్నామంటే, మరి మొట్టమొదటిగా మనము పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండగా ఆయన మనలను బ్రతికించి, ఆయనతో కూడా మనలను బ్రతికించినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. రెండవదిగా దేవుడు సిలువ త్యాగము ద్వారా మనకి ఎలాంటి ఆశీర్వాదం కలిగింది అంటే, దేవుడు మనలందరినీ కూడా పవిత్రులుగా చేసి ఉన్నాడు. నిజంగా మనం అపవిత్రమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు మనలందరినీ కూడా దేవుడు పవిత్రులుగా చే అందుకోసమే చదువుబడిన లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకో, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనము వెలుగులో నడిచిన ఎడల, దేవుడు వెలుగులోనున్న ప్రకారము మనము కూడా వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయును. సిలువలో ఆయన కార్చినటువంటి రక్తము ద్వారా మనలందరికీ కూడా ఏం కలిగిందండి? పవిత్రత కలిగిందండి. సిలువ త్యాగము ద్వారా ప్రధాన రెండవ ఆశీర్వాదము ఏమిటి అంటే పవిత్రులముగా మార్చబడ్డామండి. ఆయన రక్తము చిందించకపోతే, ఆయన నీ కొరకు రక్తము కార్చకపోతే నీవు అపవిత్రుడిగా అపవిత్రురాలుగానే ఉండేవారము. ఎప్పుడైతే ఆయన సిలువ త్యాగము ద్వారా మనందరికీ కూడా గొప్ప ఆశీర్వాదము కలిగినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. మొట్టమొదటిగా ఆయనతో బ్రతికించబడ్డాము. రెండవదిగా మనలందరినీ కూడా పాపముల నుండి, ఆయన రక్తము ద్వారా పాపముల నుండి మనలందరినీ కూడా పవిత్రులుగా చేసి ఉన్నాడు. పవిత్రులుగా చేసిన దేవునికి మనమందరము కూడా కృతజ్ఞత కలిగి దేవుణ్ణి ఆరాధించే వారముగా ఉండాలి. మరి ఆరాధిస్తూ ఉంటున్నామా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. ఆయన రక్తము నీ కొరకు కార్చాడు, నీ కొరకు ప్రాణాన్ని పెట్టారు. చివరి రక్త బొట్టు వరకు కూడా నీ నా కొరకు ఆయన ధార పోసినట్లు, మన పాపములను కడిగినట్లు ఆయన నిన్ను తన స్వరక్తం ఇచ్చి పవిత్రులుగా మార్చి ఉన్నాడు అనేది జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎఫెసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందామండి. ఆ దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచన అనగా మన అపరాధములకు క్షమాపణ విమోచ క్షమాపణ మనకు కలిగి ఉన్నది. చాలండి. ఈ చదువుకున్న లేఖనములలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మొట్టమొదటిగా క్రీస్తుతో బ్రతికించబడ్డాము. రెండవదిగా పవిత్రులుగా దేవుడు మనల్ని ఆశీర్వదించాడు, మార్చాడు. మూడోదిగా మనందరికీ కూడా ఏం కలగజేశాడంటండి? విమోచనను కలగచేశాడంట. ఎలాంటి విమోచన? పాప విమోచనను మనందరికీ కూడా కలగచేసినట్లు లేఖనంలో. అందుకోసమే దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచన అనగా మహా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది అనేది జ్ఞాపకము చేసుకో. మన పాపములకు క్షమాపణ కలిగింది, మన అపరాధములకు క్షమాపణ కలిగింది, మనందరికీ కూడా విమోచన కలిగిందండి. విమోచన అనే ఆశీర్వాదాన్ని దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించాడు అనేది జ్ఞాపకం చేసుకో. విమోచనను పొందుకు పాప విమోచనను పొందుకున్న నీవు, ఆ ఆశీర్వాదాన్ని పొందుకున్న నీవు ఇంకా లోకము వైపు చూడక ఆయన శిలువ దర్శనాన్ని జ్ఞాపకము చేసుకుంటూ, నీ నా బ్రతుకులను సరి చేసుకుంటూ, ఆయన త్యాగాన్ని జ్ఞాపకము చేసుకుంటూ, నిజంగా మన కొరకు ప్రాణం పెట్టిన వారు ఎవరైనా లోకంలో ఉన్నారండి? ప్రాణం పెడతారా? కన్న తల్లిదండ్రులు కూడా మన కొరకు ప్రాణం పెట్టరండి. పెడతారా? ఒకవేళ రక్తాన్ని ఇస్తారేమో కానీ ప్రాణాన్ని పెట్టరండి. అవునా కదా? కానీ దేవుడు నీ కొరకు ప్రాణాన్ని అర్పించాడండి. నువ్వు పాపములో మరణించుట ఇష్టము లేదు. పాపములో మరణించి ఆ అంధకార స్థితిలోనికి వెళ్ళుట ఆయనకి ఇష్టం లేదు. నా కుమారుడు నా కుమార్తె పాపములో మరణిస్తే అంధకారం అక్కడ ఏమారదంట?
అగ్ని ఆరదు, పురుగు చావదు, అది ఎప్పుడూ కూడా మలమల మండుతూనే ఉంటుంది. అక్కడ నువ్వు మరణించుట ఆయనకి ఇష్టము లేదు కనుకనే ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడండి. నీకు నీ నాకు పాప విమోచనను కలగచేశాడు. నీ నా అపరాధములకు క్షమాపణను మనకు అనుగ్రహించాడండి. ఇంత గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్న మనము ఇంకేం చేస్తున్నామండి? పాపపు తలంపులే తలస్తున్నామండి, పాపపు ఆలోచనలే తలస్తున్నామండి, పాప నడవడికనే నడుస్తూ ఉంటున్నామండి. అందుకోసమే ప్రియులారా జాగ్రత్త. ఈ దినము నుంచి అయినా ఈ సమయము నుంచి అయినా మనమందరము కూడా సిలువ త్యాగము ద్వారా పొందుకున్న ప్రధాన ఆశీర్వాదాలను జ్ఞాపకము చేసుకుంటూ మన బ్రతుకులను సరిచేసుకుంటూ ముందుకు కొనసాగే వారముగా ఉండాలి. అందుకోసమే జ్ఞాపకము చేసుకున్నట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందామండి. పద్మూడో వచనం నుంచి ఒక్కసారి చదువుకుందాం. ప పన్నెండు నుంచి చదవండి. మేకల యొక్కయు కోడల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. ఏలైనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలపడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరిచిన ఎడల నిత్యుడగు తండ్రి నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుణ్ణి సేవించుటకు మీ మనస్సాక్షితో మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. చాలండి. ఎలాంటి ఆశీర్వాదం అంట? మనకు మనస్సాక్షిని శుద్ధి చేస్తుందంట. నిజంగా మనస్సాక్షి ఉందండి మనకు? ఉందా? ఆయన చేసిన త్యాగాన్ని గుర్తెరుగుతున్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మనస్సాక్షిని శుద్ధి చేస్తూ ఉన్నాడంట. నీ నా మనస్సాక్షిని, నీ నా జీవితాన్ని, నీ నా హృదయాలను శుద్ధి చేస్తున్నాడు. ఎలా? తన స్వరక్తము ద్వారా. మేకల యొక్క కాదు, ఎడ్ల యొక్క రక్తంతో కాక తన స్వరక్తముతోనే అక్కడ ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. అందుకోసమే పద్నాలుగో వచనం, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి ఎలా అర్పించుకున్నాడంట? నిర్దోషిగా, దోషిగా కాదండి.
నిజంగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే నిర్దోషిగా అప్పగించుకుని క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుణ్ణి సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. మన మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి, అందుకోసమే మనస్సాక్షిని శుద్ధి చేస్తూ ఉన్నాడు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. నా చివరిగా మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందామండి. కాబట్టి ఆయన రక్తము వలన ఆ కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతివంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన రక్తము ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. చివరి పదకొండవ వచనం. అంతేకాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచు ఉన్నాము. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితిని పొందుకున్నాము. ఇక్కడ మనకు మూడు కనపస్తూ ఉన్నాయండి. మొట్టమొదటిగా ఎక్కడి నుండి మనం తప్పింపబడ్డాము? అవునా కదా? కాబట్టి ఆయన రక్తం వల్ల మనం ఏం కలిగాము? నీతివంతులుగా తీర్చబడితిమి. తొమ్మిదో వచనంలో జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన రక్తము ద్వారా మనమందరము కూడా ఎలా తీర్చబడ్డామంటండి? మరి నీతివంతులుగా జీవిస్తున్నారా? ఒక్కసారి మన ఆత్మలను మనము పరిశీలన చేసుకునేవారు. ఆయన రక్తం ద్వారా నిన్ను నీతివంతునిగా, నీతివంతురాలిగా మారిస్తే నువ్వెలా ఉన్నావు అంటే అవినీతితో జీవించే బిడగా ఉంటున్నావు. నిజంగా ఆయన కుమారుడిగా, ఆయన కుమార్తెగా పిలువబడుతున్న నీవు ఆయన రక్తము ద్వారా నిన్ను ఎలా మార్చాడంట? నీతివంతురాలుగా, నీతివంతుడిగా మార్చును అని మనం చూస్తూ ఉంటున్నాం. ఎలాంటి ఆశీర్వాదము అంటే నీతివంతులుగా చేసినటువంటి ఆశీర్వాదాన్ని మనము పొందుకున్నామండి. ఎవరి వలన నీతివంతులము కాలేదండి, ఏ రక్తము వలన నీతివంతులము కాలేదండి. కేవలము యేసు రక్తము ద్వారా మాత్రమే మనలను నీతివంతులుగా చేసి ఉన్నాడు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. రెండోదిగా ఎక్కడ నుండి తప్పించబడతాం?
ఉగ్రత నుండి తప్పించబడతామండి. నువ్వు నీతివంతుడిగా నీతివంతురాలుగా ఉంటే ఉగ్రత నుండి కూడా తప్పించబడతావు, రక్షింపబడదు అని లేఖనములలోనే మనం చూస్తుంటాం. అయితే ఆయన ఎప్పుడు మన కోసం, మనము శత్రువులమై ఉండగానే ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధాన, నిజంగా మనకు సమాధాన స్థితి లేనప్పుడు మనమందరము కూడా సం దేవునితో సమాధానపరిచినట్లు లేఖనములలోనే మనం చూస్తుంటాం. ఇంత గొప్ప ఆశీర్వాదాలను పొందుకున్నాం మనము. ఎలాంటి క్రియలు కలిగి జీవిస్తూ ఉంటున్నామో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని, నిజంగా ఆయన ఎంతగానో ప్రేమించాడండి. కానీ నువ్వు ప్రేమిస్తున్నావా? నువ్వు ప్రేమించక ముందే దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడండి. మనం అనుకుంటాను నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, నువ్వు ప్రేమించక మునిపే దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడండి. ఆయన నిన్ను ప్రేమించకపోతే నువ్వు ఏ స్థితిలో ఉంటావో కూడా తెలియదండి. ఆయన నిన్ను ప్రేమించకపోతే నీ కొరకు ప్రాణము పెట్టేవాడు కాదండి. ఆయన నిన్ను ప్రేమించకపోతే తన స్వరక్తము చేత నిన్ను శుద్ధి చేసేవాడు కాదండి. నీ మనస్సాక్షిని కూడా శుద్ధి చేసేవాడు కాదండి. ఆయన నిన్ను ముందుగా ప్రేమించాడు గనుకనే ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు, నిన్ను నీతివంతుడిగా నీతివంతురాలిగా మారుస్తూ ఉన్నాడు అనేది జ్ఞాపకం చేసుకునేవారిగా ఉండాలి. చివరిగా జ్ఞాపకం చేసుకుందామండి. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఆరో వచనము. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషము అతని మీద మోపెను. చాలండి. ఈ చదువుకున్న ఒక్కసారన్నా లేఖనాన్ని చదివేటప్పుడు నీ మనస్స మన మనస్సాక్షి మనల్ని గద్దిస్తుందండి. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. లేఖనాన్ని చదివేటప్పుడు మన బ్రతుకులను, మన స్థితిని మనం ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకునే వారిగా ఉండాలి. పరి ప్రతి దినము కూడా దేవుని వాక్యాన్ని చదవాలి. ఎందుకంటే మన జీవితాన్ని మనము సరి చేసుకోవడానికండి, మన జీవితాన్ని మన మనస్సాక్షిని శుద్ధి చేసుకోవడానికండి. అందుకోసమే ఇక్కడ మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పి పోతిమి. మనలో ప్రతి వాడును ఎక్కడికి పోతున్నాడంట? తనకిష్టమైన త్రోవకు తొలుగుతున్నారు. తొలుగుతున్నారా లేదండి? ఏమనుకోద్దండి, నేను వాక్ ఎక్కడికి ఇష్టం పడితే అక్కడికి పోతున్నాడంట. గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి అని లేఖనము. యెహోవా మన అందరి దోషము అతని మీద మోపెను. మనందరి దోషము కూడా క్రీస్తు మీద మోపినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అందుకోసమే సిలువ త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆ త్యాగము ద్వారా పొందిన ఆశీర్వాదాలను జ్ఞాపకం చేసుకుంటూ మనం ఆత్మీయతలో ముందుకు కొనసాగుతూ, ఆత్మీయతలో అభివృద్ధి చెందుతూ మన బ్రతుకులను, మన జీవితాన్ని మార్చుకునే వారిగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తూ ఉంటున్నాను. అందుకోసమే మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పన్నెండు వచనాన్ని మాత్రం చదువుకుందామండి. యేసు దేవాలయములో ప్రవేశించి క్రయ విక్రయములు చేయు వారందరినీ వెళ్ళగొట్టి రూకలు మార్చువారి బల్లలను గువ్వలములు వారి పీఠములను పడదోసి నా మందిరము ప్రార్థనా మందిరమనబడును. నిజంగా చాలండి. ఇది నానా ప్రభుల వారు ఏం చేస్తూ ఉన్నారంటే యెరూషలేమునకు ఉదయకాల వేళలో జయప్రవేశం జరిగించాడు, రాత్రికాల వేళలో దేవాలయాన్ని శుద్ధి చేస్తూ ఉన్నట్లు కూడా లేఖనములలోనే మనం చూస్తామండి. నిజంగా ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ నా మందిరము ప్రార్థనా మందిరము అనబడును, కానీ మనం ఏం చేస్తున్నాం? దాన్ని దొంగల గృహముగా మారుస్తూ ఉంటున్నారండి. అయితే మందిరము కయ విక్రమాలకు చోటు ఇవ్వకూడదు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. ఆయన మందిరము ఎలాంటిదంట? ప్రార్థనా మందిరం. ప్రార్థన చేసుకోవడానికి మాత్రమే ఉండాలి, కానీ మందిరములో కయ విక్రమములు జరిగించకూడదు అనేది కూడా లేఖనములలో తెలియచేస్తూ దేవుడి చిన్ని వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఇచ్చిన సమయాన్ని బట్టి అయ్యగారికి వందనాలు తెలియజేస్తూ, విన మీకందరికీ వందనాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, ఇన్న వాక్యాన్ని మనం విని విడిచిపెట్టక దేవుని యొక్క వాక్యానుసారముగా, దేవుని యొక్క చిత్తానుసారముగా మనమందరము జీవించినట్లుగా, బ్రతుకున్నట్లుగా ప్రభు యొక్క సన్నిధిలో మనం మనము ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచి ఉండగా ప్రార్థన మన మధ్యలో ఉన్న మేరమ్మ గారు మన ప్రార్థన నడిపిస్తారు.
అయ్యా నా తలంపులు నీ తలంపులు వంటివి కావు, నీ తలంపులు నా తలంపులు వంటివి కావని సెలవిచ్చావయ్యా. అయ్యా నీ తలంపుల ప్రకారం మేము నడుచుకున్నటకు సహాయం మాకు దయచేయమని నేను అడుగుచున్నామయ్యా. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచుండగా నాకు సహాయం ఎక్కడి నుంచి దొరుకునంటే యెహోవాలోనే దొరుకునని సెలవిచ్చావయ్యా. అయ్యా విశ్రాంతి రోజు నీ సన్నిధానంలో ప్రభా నీ దాసురాలుని నిలబెట్టుకొని ప్రభా చక్కటి వాక్యాన్ని విత్తింది నాయనా. ఆ వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా మా హృదయాలలో ముద్ర వేసుకుని వాక్యానుసారంగా మేము నడుచుకున్నటకు సహాయం మాకు దయచేయమని నేను అడుగుచున్నామయ్యా. అయ్యా నీ మందిరాన్ని ప్రార్థన మందిరముగా మేము మార్చుకొని ప్రభా మా హృదయాలలో భద్రపరుచుకున్నటకు సహాయాన్ని దయచేయమని నేను అడుగుచున్నామయ్యా. అయ్యా మా ప్రార్థనకు జవాబిచ్చి మాకు కావాల్సిన సహాయాన్ని దయచేయమని నేను అడుగుచున్నామయ్యా. ఇంకా తండ్రి ప్రభా వారి కుటుంబం తండ్రి ప్రభా సంఘంలో అభివృద్ధి పరచుటకు సహాయాన్ని దయచేయనైనా. వారికి ఇచ్చిన సంతానాన్ని ముప్పై అంతలు అరవై అంతలు నూరంతలుగా దీవించమని నేను అడుగుచున్నామయ్యా. వారి చదువులు యందు నీ తెలివిని జ్ఞానాన్ని అనుగ్రహించి చక్కటి విద్యలు ప్రసాదించమని నేను అడుగుచున్నామయ్యా. అయ్యా నీ సన్నిధానికి రాలేక వెనకబడిపోతున్న ప్రతి ఒక్క బిడ్డను ముందడుగు వేసి నీ సన్నిధానికి నడిపించమని నేను అడుగుచున్నామయ్యా. అయ్యా నీ రాకడ ఆసన్నమవుతున్నది నైనా. బుద్ధి లేని కన్యకల వలె కాక బుద్ధి కలిగిన కన్యకల వలె నీ రాకడకు మమ్మల్ని సిద్ధపరచమని నేను అడుగుచున్నామయ్యా. అయ్యా నీ చిత్తమైతే నీ రాకడ ఆలస్యమైతే మరొకసారి తండ్రి ప్రభా.